రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా గొప్ప దేవా, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మాకు ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని ఇచ్చే దేవుడవు తండ్రి, అధిక బుద్ధిని జ్ఞానమును తెలివిని అనుగ్రహించే దేవుడో ప్రభా, మాకు సహాయం చేసే దేవుడవు, మమ్మను రక్షించి కాపాడే మీ సన్నిధి దూతను బట్టి, మా ఎడల మీకున్న అపారమైన ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. పాపం నుండి రక్షించినారు, పవిత్రపరిచినారు, నీతిమంతులుగా చేసుకొని ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన గొప్ప ధన్యకరమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ గడిచిన దినమంతా మమ్ములను మీరెంతగానో కాపాడి రక్షించినారు తండ్రి, పోషించినారు దేవా. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. అయ్యా, ఈ దినమున మాకు ఆహారమిచ్చి ఆరోగ్యమిచ్చి ఐశ్వర్యమిచ్చారు. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ప్రతి విపత్కర పరిస్థితి నుండి మమ్మను రక్షించినారు తండ్రి, తప్పించినారు దేవా. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో మమ్మను కాపాడినారు, చక్కని క్షేమాన్నిచ్చారు. దయగల దేవా, ఈ దినమంతా నీ బిడ్డలమైన మా అందరి ఎడల మీరు చేసిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. తండ్రి, ఈ దినమంతటిలో మేము ఎలాంటి పాపపు పనులు చేశామో, ఏ విధమైన చెడు కార్యములలో పాలు పొందామో, మా ఆలోచనల ద్వారా, చూపులు, తలంపులు, మాటల ద్వారా ఎక్కడైతే మీ దృష్టికి పాపం చేశామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మమ్మను పరిశుద్ధపరచండి దేవా. నీతిమంతులంగా మీ దృష్టికి యథార్థమైన హృదయంతో మీ యందు భయం భక్తి కలిగి చెడుతనమును విసర్జించి నిర్దోషులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. ఎల్లప్పుడూ మీకిష్టమైన కార్యములు చేసే వారిమిగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే ధన్యతను నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆపదలన్నిటిలో నుండి రక్షించే దేవుడవు తండ్రి, ఆటంకాలను తొలగించే తండ్రివి దేవా, శ్రమలలో తోడుగా ఉండే ప్రభుడవు, సమస్యలను దూరపరిచే గొప్ప దేవుడవు అయ్యా. ప్రతి విపత్కర పరిస్థితి నుండి నీ బిడ్డలమైన మమ్ములను లేవనెత్తండి దేవా. అయ్యా, మీ ప్రేమను మాపై చూపండి దేవా. ఈ సమయాన మా కన్నీటిని మీరు తుడవండి దేవా. మా హృదయంలో ఉండే దుఃఖాన్ని సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా, మా శత్రువుల చేతిలో నుండి, మమ్మను బాధించే పరిస్థితుల నుండి, మమ్మను నిందించే మనుషుల నుండి మమ్మను రక్షించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు దేవా. మా శ్రమలలో, మా కష్టకాలంలో, మా సమస్యలలో మేము మీకు మొరపెట్టినప్పుడు మా ప్రార్థనలు విని మాకు సహాయం చేసి గొప్ప సంతోషం ఇచ్చే దేవుడుగా ఉన్నందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా కుటుంబాలలో నశించిపోతున్న ఆత్మలను రక్షించండి దేవా. లోకానికి, చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు బానిసలవుతున్న బిడ్డలందరినీ విడిపించండి దేవా. వారికి మారు మనసు, మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ వాక్యాన్ని పంపండి దేవా. వారితో మీరు మాట్లాడండి. బిడ్డలందరినీ సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో భర్త రక్షించబడలేదని కొందరు, భార్య రక్షించబడలేదని, పిల్లలు రక్షణ పొందలేదని, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, తోడబుట్టిన వారు రక్షించబడలేదని బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డలో మీరే గొప్ప రక్షణ కార్యం జరిగించండి దేవా. అన్నిటికంటే ముఖ్యంగా పాపపు రోగముల నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మానసిక వ్యాధులతో, శరీరంలో బలహీనతలతో, వివిధ రకాల అనారోగ్యాలను బట్టి బాధపడుచున్న వారిని, పడకలకే పరిమితమైన బిడ్డలను మీరు స్వస్థపరచండి దేవా. ముట్టండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈనాడు కుటుంబంలో వారికి ప్రియమైన వారిని కోల్పోయి దుఃఖిస్తున్న బిడ్డలను మీరు ఓదార్చండి తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల హృదయంలో ఉండే బాధను తొలగించండి. వారిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది ప్రియులు ఉద్యోగం చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, ఇంకా ఆయా రకాల పనులు చేసుకుంటున్నారు, ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. కానీ ప్రతిఫలం లేని వారిగా, అభివృద్ధి పొందలేని పరిస్థితుల మధ్య ఆర్థికపరమైన ఇబ్బందులను ఎంతగానో ఎదుర్కొంటున్నారు దేవా. ఈ రాత్రికాల సమయంలో అలాంటి బిడ్డల్ని మీరు కరుణించండి దేవా. వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి తండ్రి. వారు కూడా వారికి కలిగిన దానిలో మీకిచ్చి ఇంకా ఎంతో అభివృద్ధి ఆశీర్వాదమును పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఆర్థికపరమైన కొరతల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అప్పుల భారాల నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. మీరే వారిని ఆశీర్వదించమని, వారి స్థితినంతటిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, పేదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక ఎంతో బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. మీరే బిడ్డలను అత్యధికంగా అభివృద్ధి పరచమని, ప్రతి ఒక్క కొరత నుండి సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా మిమ్మును సేవించే నీ బిడ్డల బాధలను మీరు చూడండి ప్రవ్వా. వారి అక్కరలు కొరతలు తీర్చండి దేవా. ఈనాడు మాకు కావలసిన వాటి విషయమై మనుషులపై ఆధారపడకుండా, వారి మీదనే నమ్మకం ఉంచకుండా మీకు ప్రార్థించి మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని అడగక మీకు ప్రార్థించక మేమేమీ పొందుకోలేక బాధపడుతున్నాము దేవా. విసుగక ప్రార్థించే హృదయాన్ని మాకివ్వండి తండ్రి. మా యొక్క కఠినమైన సమస్యల కొరకు పట్టుదల కలిగి మీకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. నశించిపోతున్న మా బిడ్డలందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నానా రకాలుగా చెడిపోతున్న మా స్నేహితులను, మా బంధువులను, మా ఇంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేకమైన బలహీనతలతో పట్టబడి ఉన్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో పడకల మీద ఘోరమైన బాధను, నొప్పిని భరిస్తున్న బిడ్డలను ఒక్కసారి మీరు దృష్టించండి దేవా. మీ నామంలోనే స్వస్థత దేవా. మీ నామమును ప్రార్థిస్తే మాకు గొప్ప సహాయం విడుదల కలుగుతుంది తండ్రి. దయచేసి నీ బిడ్డలైన వారు ఎన్నో ఇబ్బందికర పరిస్థితులను బట్టి దుఃఖిస్తుండగా, నాయనా మీకు మొరపెడుతుండగా వారి దుఃఖాన్ని వినండి దేవా. వారి మూలుగులను మీరు వినండి దేవా. మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి సమస్య విషయమై, ప్రతి కొరత కష్టం విషయమై, బాధ విషయమై మేము పదే పదే మాటి మాటికి సిగ్గుమాలి మిమ్మల్ని అడిగే వారిమిగా మమ్మను మార్చండి దేవా. దివారాత్రులు మీరు ఏర్పరచుకున్న నీ బిడ్డలు మొరపెడుతుంటే వారికి సహాయం చేసే దేవుడుగా, వారిని ఆదుకునే తండ్రివిగా మీరున్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో యవ్వనస్తులైన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, తప్పుడు మార్గంలో వెళ్లకుండా, సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోకుండా ప్రతి పనిలో మీ వైపు చూసేవారిగా, మీకు ప్రార్థించే బిడ్డలుగా మార్చండి దేవా. ఏ ఉద్యోగం చెయ్యాలో, ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలో, ఏ గ్రూపు తీసుకోవాలో, ఎక్కడ చదవాలో, ఎలాంటి వ్యక్తులను వివాహం చేసుకోవాలో, ఏ స్థలంలో ఉద్యోగం చెయ్యాలో, ఇలా ప్రతి విషయంలో బిడ్డలు మీ యొద్ద విచారించి మీ చిత్తాన్ని తెలుసుకొని దాని ప్రకారం చేస్తూ వారి జీవితంలో మీ మెండైన ఆశీర్వాదములను పొందుకునే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా.
వారి ఎడల మీరే అద్భుత కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము ఎల్లప్పుడూ మీ సన్నిధిలో చేరి మిమ్మను ఆరాధిస్తూ మీ యందు ఆనందించే భాగ్యాన్ని మాకు ఇవ్వండి దేవా. అన్ని వేళలా మీకు ఇష్టలంగా నడుచుకునే కృపనివ్వండి తండ్రి. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, దుష్టుని చేతుల్లో నుండి, అనేక శోధనల నుండి, వేదనల నుండి, లేమి, బీదరికం, కరువు నుండి మమ్మల్ని మీరు కాపాడండి దేవా. మమ్మల్ని మీరు తప్పించండి తండ్రి. ఎల్లప్పుడూ సంతోషంతో, ఆనందంతో, హృదయపూర్వకంగా మిమ్మల్ని వెంబడించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక రోదిస్తున్న భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, వివాహం జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ సంతానం కలగలేదని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ యందు భయభక్తులు గల వారికి ఆహారం ఇచ్చే దేవుడు తండ్రి. మీ యందు భయభక్తులు కలిగిన వారికి ఐశ్వర్యం ఇచ్చే దేవుడు తండ్రి. దయచేసి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, మిమ్మును సేవించే బిడ్డలు ఎంతో మంది అనేక సమస్యలతో బాధపడుచుండగా మీరే వారి సమస్యల నుంచి బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి దేవా. రకరకాల శ్రమల చేత కృంగిపోతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అనేక విధాలుగా శోధనలకు గురవుతున్న బిడ్డలను, నానా రకాలుగా నలిగిపోతున్న వారందరినీ మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టాల పాలవుతున్న వారిని, నష్టాలను అనుభవిస్తున్న వారిని, అనేకుల నుండి నిందలను, అవమానాలను భరిస్తూ వాటిని తట్టుకోలేకపోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ద్వేషింపబడుచున్న స్థితిలో వ్యతిరేకతలకు గురవుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి స్థితిని మీరు మార్చండి దేవా. నిందలు, అవమానాల నుండి దూరపరచండి దేవా. ద్వేషాల నుండి, వ్యతిరేకతల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, బిడ్డలు చేసే పనులలో అపజయాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఆటంకాలకు గురవుతున్నారు దేవా. అపాయాలలో చిక్కుకుంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని బాధలతోటి, వేదనలతోటి ఎంతో దుఃఖిస్తున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, బిడ్డల దుఃఖాన్నంతటినీ సంతోషంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల బాధలను మీరు చూడండి దేవా. మీరే వారికి ఓదార్పును దయచేయండి ప్రవ్వా. ప్రతి బాధ కలిగే పరిస్థితుల నుంచి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. కృప చూపించండి తండ్రి, దయ చూపించండి. అలాగే ప్రభా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో అట్టి వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా, బిడ్డలకు కావలసిన చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. వారు ప్రయాణించే వాహనాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ దినమున ఎందరైతే ప్రియులు వారి పనులలో అపజయాన్ని ఎదుర్కొన్నారో, ఎందరైతే అనేకుల నుండి మోసాల పాలయ్యి బాధపడుచున్నారో, ఎందరైతే వారి పనులలో ఎలాంటి అభివృద్ధిని చూడలేకపోయారో అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప మేలులు ఉపకారములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరూ మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించండి దేవా. అయ్యా, మీ నామంలోనే మా పాపానికి క్షమాపణ దొరుకుతుంది. మీ నామమును బట్టే మాకు స్వస్థత, మీ నామములో మాకు రక్షణ. మీ ఘనమైన పూజింపదగిన కొనియాడబడు నామమును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతుల నుంచి వారిని రక్షించండి దేవా. ఎందరైతే బిడ్డలు అనారోగ్యానికి గురయ్యి బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరే దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. అయ్యా, దుష్టు నుంచి, అపవాది నుంచి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, బిడ్డల అక్కరలు కొరతలు సంపూర్ణంగా మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉదయకాల సమయంలో ఎందరైతే వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ ప్రతి బిడ్డకు సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, బిడ్డల హృదయంలో ఉండే వేదన, బాధలు, కృంగుదల, నిరుత్సాహాలన్నిటినీ సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.